పుణ్య దంపతులకు బిడ్డనై పుట్టి మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వానికే విశ్వ నట రూపం ఏంటో చూపించిన కారణ జన్ముడు నా తండ్రి, నా గురువు, నా దైవం నందమూరి తారక రామారావు గారికి ఆయన కొడుకు గాని కాదు, నేను చెప్పాను నా గురువు నా దైవం అని కూడా. ఆయన అడుగు జాడల్లోనే నేను నడుస్తుంటాను. ఇట్లాంటి పుస్తకాలంటే నాకు చెవి కోసుకుంటా. ఇటువంటి పుస్తకాలంటే ఇటువంటి పుస్తకం ఈరోజు ధన్యునండి. సో అందరి గురించి పిల్లలకి మళ్ళీ చెప్తున్నా, బట్టీయంగా ముందు చదవండి, ఒక్కొక్క చాప్టర్ చదివి నెమ్మదిగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు తర్వాత వాళ్ళ చేత చెప్పించండి. అది చాలా ఈజీ ప్రాసెస్. ఇంత పుస్తకం ఇచ్చి చదవమంటే వాళ్ళకి తెలుగు రాదు సరిగ్గా. ఇక్కడ నిజం చెప్పాలంటే ఇక్కడ వాళ్ళకి ఇంకా మీరు ఇంకా బాగా సంస్కృతి సాంప్రదాయాలు బతికిస్తున్నారు ఇక్కడ ప్రవాస తెలుగు వారంతా. సో ఇది ఇలాగే ఈ యొక్క నాట్స్ వాళ్ళు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు పెట్టారు. ఇది కేవలం అందరినీ ఒక చోట పొందుపరచడమే కాదు, ఒక వేదిక మీదకి తీసుకురావడమే కాదు, దీని వెనకాల మరి ఎంతో కృషి. ఇటువంటి మన ఆచార సంప్రదాయాలు అయితేనేంటి, ఎంతోమంది ఇచ్చేశారు ఇక్కడ. నటీనటులు అయితేనేమి, లేకపోతే కవులు ఏమి అయితేనేమి, అందరూ రకరకాల ఈ కళల్లో చతుషష్టి కళలకు గానం చేయని మన భారతదేశం ఆ కళల వెలుగును ప్రపంచ నలుమూలల ప్రతినింపజేసి మన దేశ ఔన్నత్యానికి కాపాడటానికి పాటుపడిన ఎంతో మహానుభావులు పుట్టిన మన దేశం నిజంగా కళాఖండ దేశం అని చెప్పుకోవాలి. నిజమే, కళకపోతే కళకు చావు లేదు, అది నిజమే, అదే ఇది. మరొకసారి.